ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్ ఫోన్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో ఆరో ర్యాంకు సాధించి సత్తా చాటాడు మిర్యాలు కూడా చెందిన హర్షవర్ధన్ ప్రస్తుతం మనతో పాటు హర్షవర్ధన్ ఉన్నాడు ఎలాంటి ప్రణాళికలు ఎలా సన్నద్దమైతే ఈ ఆరో ర్యాంకు సాధ్యమైందో ఆయన అడిగి తెలుసుకుందాం ముందుగా మీకు రాష్ట్ర స్థాయిలో ఆరో ర్యాంకు సాధించారు ముందుగా మీకు శుభాకాంక్షలు అదేవిధంగా మీరు ఎలా సన్నద్ధం ఈ ఆరో ర్యాంకు సాధ్యమైంది యాక్చువల్గా ఈ రీసెంట్గా రిలీజ్ చేసిన గ్రూప్ వన్ ఫలితాల్లో నాకు సిక్స్త్ ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి యాక్చువల్గా ఇది కొంచెము డ్రాగ్ అవుతుంటే కొంచెం టెన్షన్ పడుతుంటే ఇది మళ్ళీ డ్రాగ్ అవుద్దామని కానీ ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి నాకు ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది సో కంటిన్యూస్గా పర్సిస్టెంట్గా మనం ప్రిపేర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మనకి కావాల్సిన రిజల్ట్ వస్తుందనేది నా నమ్మకం సో అదే నాకు హెల్ప్ అయించాలి మీ కుటుంబ నేపథ్యం ఏంటి అమ్మాలు ఏం చేస్తుంటారు మీ స్కూలింగ్ మొత్తం ఎక్కడ జరిగింది మీ క్వాలిఫికేషన్ ఏంటి మా నాన్న పేరు పూనాటి తిరుపతిరావు గారు అండి అమ్మ పేరు పూనాటి రాజలక్ష్మి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ మిరియాలగూడ నల్గొండ నల్గొండ జిల్లా మిరియాలగూడలో ఇక్కడ నా స్కూలింగ్ అంతా ఇక్కడ లోకల్ స్కూల్ అవంతిపురంలో శ్రీప్రకాష్ స్కూల్లో జరిగింది తర్వాత నేను ఇంటర్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అని దాంట్లో చదివాను అప్పుడు నాకు ఐఐటీ ర్యాంక్ వచ్చి వచ్చి టూ థౌజండ్లో అలా వచ్చింది బిట్స్ బిట్ బిడ్స్ క్యాంపస్లో కూడా నాకు సీట్ వచ్చింది సో నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ బిడ్స్ ప్లాన్లో తీసుకున్నాను సో అక్కడి నుంచి నాకు ఫోర్ ఇయర్స్ తర్వాత క్యాంపస్లోనే మంచి ప్లేస్మెంట్ వచ్చింది అమెజాన్ కంపెనీలో బెంగళూరులో సో దాంట్లో జాయిన్ అయ్యాను మంచి ప్యాకేజీ తర్వాత లక్షల్లో జీతం వేసుకొని తర్వాత మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగం వైపు ఎందుకు రావాలనిపించింది ఆ తర్వాత ఈ గ్రూప్ వన్ ఎందుకు రాయాలనిపించింది సో నాకు ఆ జాబ్ చేస్తున్నప్పుడే నాకు ఫీలింగ్ ఉండే అంటే ఇది శాలరీ మంచిగా ఉండే జాబు మంచిగానే ఉండే అంత ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి కానీ సమ్వేర్ ఎక్కడో ఫీల్ అంటే నాకు నా లైఫ్ మొత్తం ఇందులోనే స్ట్రక్ అయ్యి అలా పబ్లిక్ ఇంటరాక్షన్ లేకుండా నా పని నేను చేసుకున్నట్టు ఉండాలని అనిపించలేదు సో అదే టైంలో చాలామంది మన స్టేట్స్ నుంచి కూడా యూపీఎస్సీ క్లియర్ చేస్తూ నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపించింది సో మనం కూడా ఎందుకు క్లియర్ చేయకూడదు అలా అని నేను కూడా ఉన్న జాబ్ని రిజైన్ చేసి మళ్ళీ పబ్లిక్ సర్ పబ్లిక్ లైఫ్లోకి వెళ్దామని నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను ఈ గ్రూప్ వన్కి మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలా ప్రిపరేషన్ ఎలా సాగేది ఎలా సన్నద్ధం అయ్యారు ఎలా సన్నద్ధమైతే ఆరో ర్యాంక్ సాధ్యమైంది యాక్చువల్గా నేను మానేసి యూపీఎస్సీకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండే సో నా మేజర్ అంటే ఇప్పుడు మన గ్రూప్లో ఇండియన్ సిలబస్ ఉంటుంది తెలంగాణ సిలబస్ ఉంటుంది సో సో సిలబస్ అంతా చూసాను సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ యూపీఎస్సీ సిలబస్ ఏ ఉంది దానికి నాకు ఆల్రెడీ నోట్స్ ఒక ఐడియా కూడా ఉండే సో మిగతా నేను వచ్చి ఇక్కడికి ప్రిపేర్ అవుదామనేది నాకు ఎక్స్ట్రా అంతా తెలంగాణ సిలబస్ స్పెసిఫిక్గా తెలంగాణ మూవెంట్ హిస్టరీ జాగ్రఫీ ఇవన్నీ ఉండే సో వాటిని సిలబస్ లైన్ టు లైన్ చదివి దానికి యాక్చువల్గా మనకు చాలా ఇంపార్టెంట్ మెయిన్స్ అప్పుడు ఏం యూస్ఫుల్ అవుతుంది లైన్ టు లైన్కి ఒక మీకు నోట్స్ సపరేట్ స్పెసిఫిక్ నోట్స్ ఉండాలి సో నా ఇండియన్ సిలబస్ మొత్తం ఆల్మోస్ట్ నా నాకు యూపీఎస్సీ ప్రిపరేషన్లో నాకు కవర్ అయిపోయింది సో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద సిలబస్ నేను యూపీఎస్సీకి ఉన్నప్పుడు నేను మెయిన్స్ రాసినప్పుడు నాకు ఆన్సర్ రైటింగ్ ఇవన్నీ అలవాటు అయి ఉండే సో లాస్ట్ ఈ వన్ టూ ఇయర్స్ ముందు గ్రూప్ వన్ అప్పుడు చిన్న చిన్నగా గ్రూప్స్కి స్టార్ట్ చేశాను కానీ స్పెసిఫిక్గా లాస్ట్ వన్ ఇయర్ తెలంగాణ సిలబస్ మొత్తం కాన్సన్ట్రేట్ చేశాను తెలంగాణ మూవెంట్ కానీ తెలంగాణ హిస్టరీ కానీ తెలంగాణ జాగ్రఫీ కానీ ఇవన్నీ లాస్ట్ వన్ ఇయర్లో కాన్సన్ట్రేట్ చేసి ఆల్రెడీ నాకు నోట్స్ మేకింగ్ ఆన్సర్ రైటింగ్ ఇవన్నీ ఐడియా ఉంది కాబట్టి సో అదే పార్టర్లో నేను సొంతంగా నేను ఆ నోట్స్ చూ చూసి తీసుకున్నాను సో దాన్ని బట్టి ఒకసారి నా నోట్స్ అంతా అయిపోయిన తర్వాత దాన్ని రివిజన్ చేస్తూ టెస్ట్ సిరీస్ తీసుకొని సో ఇంకా నా ప్రిపరేషన్ కంటిన్యూ చేశాను లాస్ట్ వన్ ఇయర్ నుంచి సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు అటెంప్స్ ఇచ్చినప్పుడు దాంట్లో మీరు ర్యాంక్ రాలేదు మీరు మళ్ళీ ఎలా కోలుకొని ఈ గ్రూప్ వానికి ప్రిపేర్ అయ్యారు నేను సివిల్స్ మెయిన్స్ ఫోర్ టైమ్స్ ఇచ్చానండి ఆ ఫారెస్ట్రీ కూడా ఒకసారి ఇచ్చాను సో ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ మెయిన్స్ ఇచ్చాను నేను ఇంటర్వ్యూకి క్లియర్ అవ్వలేదు సో నేను చాలా ఫస్ట్లో సరే ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్ ఇచ్చినప్పుడు సరే నా ఇంకా ప్రిపరేషన్ తక్కువగా ఉంది మేబీ ఇంకా చదువుకోవచ్చు అని అనుకున్నట్టు ఉండేవాడిని సో కానీ ఓవర్ ద టూ ఇయర్స్ కూడా లాస్ట్కి ఇంప్రూవ్ చేసుకుంటున్నట్టే నేను అనుకుంటున్నాను కానీ ఎక్కడో సమ్ డెఫిషియన్సీ ఉండేది నాకు సో మన తెలంగాణ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం వీటిని మాడిఫికేషన్ చేసుకోవడానికి ట్రై చేశాను సో ఆబ్వియస్గా రానప్పుడు మనకి చాలా లో ఫీలింగే ఉండేది కానీ నేను ఫస్ట్ వచ్చేటప్పుడే మెంటల్గా డిసైడ్ అయ్యాను ఇది ఇది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో అయిపోయే ప్రాసెస్ కాదు మనము ఉన్నంత వరకు ట్రై చేద్దాము సో అది పర్సిస్టెంట్గా చేస్తూనే ఉన్నాను ఒకసారి కాకపోతే ఒకసారి మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడుకో ఒకటి వస్తుంది అని నాకు ఒక నమ్మకం ఉండే అది లాస్ట్కి ఫైనల్గా మన గ్రూప్ వన్లో నాకు వచ్చింది అప్పుడు నాకు ఈ లో ఫీలింగ్స్లో కూడా పేరెంట్స్ సపోర్ట్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఇదంతా చాలా ఉండే సో ఏం కాదు మనకి ఏమి ఇష్యూస్ లేవు నువ్వు ట్రై చేయి లాస్ట్ కన్నా మనం నువ్వు చదువుతావు నీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి క్లియర్ అవుతావు అని చెప్తూ ఉండే వాళ్ళు పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ సో వీళ్ళ కోసం కూడా నాకు ఇంకా చదవాలని మోటివేషన్ వస్తూ ఉండేది సో దాన్ని అందుకని ఈ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ప్రిపరేషన్ కంటిన్యూస్గా చేస్తున్నాను పోటీ పరీక్షలకి లక్షల మంది విద్యార్థులు పోటీ పడుతూ ఉంటారు ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కావచ్చు యువత కావచ్చు ఎలా సన్నద్ధమైతే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి యాక్చువల్గా ఇదే అండి నాదే బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది చాలా మందికి ఒకేసారి వచ్చేది ఫస్ట్ అటెంప్ట్స్లోనే వచ్చేది చాలా మనకి ఇష్యూస్ జరుగుతుంటాయి క్యాన్సిల్ అవుతుంటాయి సో మీరు అవన్నీ పట్టించుకోవడదు మీ ఓన్లీ ఫోకస్ మీ ప్రిపరేషన్ మీదే ఉండాలి ఇంకోటి ఏంటంటే రివిజన్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం జస్ట్ నోట్స్ రాసుకొని డైరెక్ట్ సిలబస్ చాలా పెద్దది జస్ట్ వన్ డే ముందు వన్ వీక్ ముందు రివిజన్ అంటే మనకేం గుర్తుంటుంది సో ఈ మేబీ డైలీ వన్ అవర్ ఖచ్చితంగా మీరు లాస్ట్కి ఈరోజు చదివామని రివిజన్ చేసుకుంటే లాస్ట్కి అది మనకి ఎగ్జామ్ ముందు డేకి చాలా హెల్ప్ అవుతుంది సో ఎందుకంటే మనకి ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంటుంది ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్ రాసి వచ్చి నెక్స్ట్ ఎగ్జామ్కి ఆ ఫోర్ ఫైవ్ అవర్స్లో మీరు ఆ పేపర్ సిలబస్ మొత్తం ఆల్మోస్ట్ ఒక వన్ టూ బుక్స్ బండిలాగా ఉంటుంది అదంతా రివైజ్ చేసుకుంటే చాలా కష్టం డేటాకి సపరేట్గా నోట్స్ పెట్టుకొని డేటా పాయింట్స్ అని ఊరికే రివైజ్ చేస్తూ ఉంటే అది మనకి ఎక్స్ట్రా మార్క్స్ ఫెచ్చింగ్ అవడానికి హెల్ప్ అవుతుంది సో ప్రాపర్గా ఇంట్రడక్షన్స్ కంక్లూజన్స్ అన్నింటిని అక్కడికి అక్కడ ఆలోచిస్తాను కాకుండా ఎవ్రీథింగ్ మన ఎగ్జామ్లో రాసినంత ఎగ్జామ్ ముందే ప్రిపేర్ అవ్వాలి సో దట్ ఇప్పుడు మనకి మౌర్యాస్ లేకపోతే కుతుబ్ షాయిస్ ఉందనుకో కుతుబ్ షాయిస్ది ఏం రాయాలో ఇంట్రడక్షన్ ఆల్మోస్ట్ ముందే ప్రిపేర్ అయి ఉన్నాం అనుకో సో ఆ రిలేటెడ్ ఇంట్రడక్షన్ రాసేస్తే మనకు వన్ మినిట్లో ఇంట్రడక్షన్ అయిపోతుంది సో కంక్లూషన్ కూడా ముందే ఆల్మోస్ట్ రిలేటివ్గా సేమే ఉంటాయి సో ఇంట్రడక్షన్స్ కంక్లజన్స్ ముందే ప్రిపేర్ అయి ఉన్నాం అనుకో మన సబ్జెక్ట్ కంటెంట్ ఎలాగో మన దగ్గర ఉంటుంది సో ఆ ఫ్లో వచ్చేస్తే రాసేచ్చు సో అది నాకు మనకి టైం స్పెసిఫిక్ టెన్ మినిట్స్లో రాయడానికి చాలా ఉపయోగపడుతుంది సో ఈ నోట్స్ మేకింగ్ ఇంట్రడక్షన్స్ కంక్లూజన్స్ డేటా ఇవన్నీ యాడ్ చేస్తే ఓవర్ ద టైమ్ మీ ఆన్సర్ రైటింగ్ స్ట్రక్చర్ మీకే ఇంప్రూవ్ అయినట్టు తెలుస్తుంది అది ఫైనల్గా మీకు రిఫ్లెక్ట్ కూడా అవుతుంది మీరు వన్ టూ అటెంప్స్కి రాలేదు కుంగిపోయి ప్రిపరేషన్ వదిలేయడం కన్నా సో మీకు ఇంప్రూవ్మెంట్ మీకు తెలుస్తూ ఉండి నాకు వస్తుంది అనిపిస్తే మాత్రం మీరు చదవండి కానీ జస్ట్ ర్యాండమ్గా వచ్చేసి ఏదో టైం పాస్ చేసామన్నట్టు అట్లా కాకుండా ఒక టైం టేబుల్ వేసుకోవాలి ఆ టైం టేబుల్ ఫాలో అవ్వాలి అది చాలా కష్టం యాక్చువల్గా మనం టైం టేబుల్ వేస్తాం కానీ ఫాలో అవ్వము సో అది టెస్ట్ సిరీస్ తీసుకోవాలి ఒక కాన్స్టెంట్ మెంటర్ గైడెన్స్ ఉంటే చాలా మంచిది ఇంప్రూవ్మెంట్స్ నీకు అతను చెప్తూ ఉంటాడు సో ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తూ ఒక వన్ టూ టైమ్స్ ఫెయిల్ అయినా కానీ మీరు ట్రై చేయొచ్చు ఖచ్చితంగా మీరు లాస్ట్కి మీ అనుకున్న గోల్ని అచీవ్ చేస్తారు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే మనతో పాటు హర్షవర్ధన్ తల్లిదండ్రులు ఉన్నారు చెప్పండి మీ బాబుకి రాష్ట్ర స్థాయిలో ఆరా ర్యాంక్ సాధించారు ఎలా అనిపిస్తుంది మాకు ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది చాలా సంతోషం అనిపిస్తుంది కానీ అతను బడ్డ ఆ అబ్బాయి పడ్డ కష్టము ఎప్పుడు ఇంటి దగ్గర ఉండేవాడు కాదు ఎప్పుడు హాస్టల్లో ఉండేవాడు ఎప్పుడు ఏ ఫంక్షన్లకు సంవత్సరానికి ఒకసారి కూడా ఇంటికి వచ్చేవాడు కాదు ఎప్పుడు ఢిల్లీలో ఉండేది హైదరాబాద్లో ఉండేది ఇక చాలా కష్టపడ్డాడు సరే మేము కూడా అతనికి ఫుల్ మంచిగా సపోర్ట్ ఇచ్చినావు నీకు చేతనంతవరకు నీకు నువ్వు ప్రయత్నం చేయమన్నావు ఎక్కడ కూడా ఎన్ని తిరిగి చూడవద్దని చెప్పాం అతను కూడా కష్టపడ్డాడు లాస్ట్కు మా మేము పెట్టుకున్న నమ్మకం అతని గోలు సాధించాడు చాలా సంతోషంగా ఉంది అతని కష్ట అతను పడ్డ కష్టానికి లాస్ట్ ఫలితం తక్కింది అనేది ఫీలింగు ఫస్ట్లో సివిల్స్ రాశాడు రాలేదు కొంచెం బాబు డిసప్పాయింట్ అయ్యాడు మాకు కొంచెం అనిపించింది కాకపోతే ట్రై చేద్దాం లాస్ట్ వరకు అని ఆ అటెంప్ట్స్ ట్రై చేశాడు అంతలేకే గ్రూప్ గ్రూప్స్ పడ్డాయి దాన్ని కూడా ఒకసారి ట్రై చేద్దాం ఏదైనా ఛాన్స్ కష్టపడ్డాడు కదా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు నేను వస్తుందేమో అని ట్రై చేశాడు వచ్చింది దానికి చాలా హ్యాపీగా ఉంది చెప్పలేని సంతోషం అన్నట్టు ఉంది చోరుగా చెప్పండి మీ అంతిమ లక్ష్యం ఏంటి నేను యాక్చువల్గా ఈ జాబ్ మానేసి యూపీఎస్సీ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నేను ఐఏఎస్ హోమ్ హోమ్ క్యాడర్ కొట్టాలని గోల్తో వచ్చాను కానీ యాక్చువల్గా నేను అది అచీవ్ చేయలేకపోయాను యూపీఎస్సి ద్వారా కానీ నా వన్ ఆఫ్ ద మోస్ట్ లక్కీ ఏమనుకుంటున్నాను అంటే నేను అదే గోల్ని సేమ్ గ్రూప్ వన్ సర్వీసెస్లో నేను నేను సిక్స్త్ ర్యాంక్ కొట్టేసరికి నాకు కన్ఫర్డ్ అయ్యే ఫ్యూచర్లో దక్కే ఛాన్స్ ఉంది సో నా అక్కడ మిస్ అయిన గోల్ని ఇక్కడ మళ్ళీ అచీవ్ చేయగలుగుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సో నేను వన్ వే ఆర్ దర్ నేను నా గోల్ని రీచ్ అయ్యాని ప్రస్తుతం చాలా హ్యాపీగా ఉన్నాను సో ఇదే లైఫ్లో ఇదే కెరీర్లో నేను నా పబ్లిక్ లైఫ్లో నేను వీలైనంత ప్రజాసేవ చేయాలని నేను అనుకుంటున్నాను ఇది మొత్తంగా కూడా పట్టుదల కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి హర్షవధన్ చెప్తున్నాడు రానున్న రోజుల్లో కలెక్టర్ కావడమే తన లక్ష్యమని హర్షవర్ధన్ చెప్తున్నాడు